హలో అండి, నేను మీ నాగభూషణం. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నది జాకెట్ పీస్ అండి. జాకెట్ పీస్ను చీర చివరిలో నేయటం జరిగింది. చీర వచ్చేసి ఇలా ఉందండి. చీర కలర్ వచ్చేసి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్లో పర్పుల్ కలర్ని నేత నేసానండి. ఈ కలర్ కాంబినేషన్లో శారీ ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. ఈ శారీలో సెరుగు బుట్టాలు మొత్తం 17 దాకా వేసుకున్నామండి. ఈ శారీ వచ్చేసి ఇలా వచ్చింది. నేను పూర్తి చేసిన ఈ చీరను దోనె నుంచి ఇలా వేరు చేసుకున్న తర్వాత వేరు చేసిన చీర మీద ఇలా దోనె పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకున్న తర్వాత చీరకున్న బద్దె మొత్తాన్ని వేరు చేసుకుంటాను. ఇలా వేరు చేసుకున్న తర్వాత గంట్లను ఇలా ముడివేసుకున్నానండి. గంట్లు అంటే అర్థం కుచ్చుళ్ళు అండి. ఇలా చీరకు కుచ్చుళ్ళు ముడివేసుకుంటామండి మేమే. చీరకి ఇలా కుచ్చుళ్ళు ముడివేసుకున్న తర్వాత చీర మొత్తాన్ని ఇలా మడత పెట్టుకుంటామండి. ఇలా మడత పెట్టుకున్న తర్వాత తయారైన చీరను మగ్గమన్నకు ఇచ్చేస్తాము. ఒక చీరను తయారు చేయడానికి ఇంతలా కష్టపడుతున్న మా చేనేత కార్మికులకు కాస్త సపోర్ట్ చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నమస్తే అండి.